Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so మన ఛానల్ ద్వారా ఇప్పటివరకు మీకు చాలా యూనివర్సిటీస్ గురించి చెప్పడం జరిగింది. వాటిలో I I Ts, N I Ts, triple I Ts, I S I, IISER, NISER, అదేవిధంగా మీకు National Forensic Science University. Last year వీటి గురించి చాలా చేశాను. ఈ ఇయర్ కూడా అడ్మిషన్స్ అనేవి నోటిఫికేషన్ రిలీజ్ అవుతున్నప్పుడల్లా మీకు ఆ కాలేజీ గురించి చెప్పడం అనేది జరుగుతూ ఉంది. వాటి యొక్క కట్ ఆఫ్స్, వాటి యొక్క ర్యాంక్స్, అంటే ఎన్ని మార్క్స్ రావాల్సి ఉంటుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది అన్నమాట. ఈ క్రమంలో భాగంగా సో గత రెండు సంవత్సరాలుగా పేరెంట్స్ అందరూ కూడా సో ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా మంచి బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ కావాలి సార్, బెస్ట్ కాలేజ్ ఎక్కడైనా ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి మెసేజ్ అనేది పెడతా ఉంటారు అనమాట. ఈ క్రమంలో భాగంగా so one of the best college, అంటే ఇండియాలోనే బెస్ట్ కాలేజ్ అనమాట ఇది. ఎందుకంటే నేను బీటెక్ ఎంటెక్ చదివే రోజుల్లో, అదేవిధంగా పిహెచ్డి చేసే రోజుల్లో కూడా ఇక్కడ పేపర్స్ పబ్లిష్ చేయడానికి వెళ్ళేవాడు అనమాట. సో అటువంటి కాలేజ్ అనమాట ఇది. So P S G college of technology, ఇది కోయంబత్తూరులో ఉందన్నమాట. అయితే తమిళనాడు ఉన్నటువంటి కాలేజ్ కాబట్టి సరే మనకి ఎటువంటి అడ్మిషన్స్ దొరికే ఛాన్స్ ఉందా లేదా, మరి ఎందుకు ఈ కాలేజ్కి ఇంత నేమ్ వచ్చింది ఏంది కూడా మొత్తం మనం వీటిలో డిస్కస్ చేద్దాం. మీరు ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే ఈ కాలేజ్ ఎవరికి సూటబుల్ అవుతుంది, సో ఎవరు ఆ ఫీజు పే చేయగలుగుతారు, అండ్ వీళ్ళ అడ్మిషన్ క్రైటీరియా ఏంటి అదర్ స్టేట్ స్టూడెంట్స్ అనేది కూడా మీకు మొత్తం అర్థమవుతుంది అన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే, మీరు ఇంజనీరింగ్ అడ్మిషన్స్ తీసుకోబోతున్నట్లయితే ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు ఉపయోగపడతాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి ముందుకైతే వెళ్ళండి అనమాట. మన ఛానల్ ద్వారా ఎవరైతే స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఎటువంటి కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలనేటువంటి కన్ఫ్యూజన్స్ ఏమైనా ఉన్నట్లయితే సో నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు కాలేజీ సెలక్షన్ గైడెన్స్లో నా హెల్ప్ తీసుకోవచ్చు. మీకు ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నా బ్రాంచ్ వైజ్గా కావచ్చు, కాలేజ్ వైజ్గా నాతో డిస్కస్ చేసి మీ క్లారిఫై డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని మీరు మీ బీటెక్ అడ్మిషన్ తీసుకోవచ్చు అనమాట. ఇలా ఎవ్రీ ఇయర్ చాలా వందలాది మంది స్టూడెంట్స్ నా గైడెన్స్లో మెంటర్షిప్ అనేది తీసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే ఐఐటి ఫౌండేషన్లో ఉండి eighth class and above students కావచ్చు, ఇయర్ టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీకు ఎటువంటి కెరీర్ ఎంచుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తాను. ఆ ఎగ్జామ్ ద్వారా మీ స్కిల్స్ ఏంటి, మీకున్నటువంటి నాలెడ్జ్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్ ఎంత, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకొని మీకు ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పగలుగుతాయి. కాబట్టి ఈ రెండు విషయాల కోసము మీరు నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే సరిపోద్ది అనమాట. ఇక మనం కాలేజ్ గురించి మాట్లాడినట్లయితే ఇది వచ్చేసి మనకి పిఎస్జి సిటీ అంటారు అనమాట ఇది. సో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఈ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. అన్నా యూనివర్సిటీతో అఫిలియేట్ ఉన్నటువంటి కాలేజ్ అనమాట. సో ఇది ఎందుకు ఈ కాలేజ్ ఇంత ఫేమస్ అంటే ముఖ్యంగా ఒకటి ప్లేస్మెంట్ అనుకోవచ్చు, మిగతావన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, వీళ్ళు మెయింటైన్ చేసినటువంటి కన్సిస్టెన్సీ అనమాట. కాలేజీ పెట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా అదే మెయింటెనెన్స్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి ఇది ఇండియాలో one of the best college, తమిళనాడే కాకుండా ఇండియాలో one of the best college అనమాట.
ఈ కాలేజీ గురించి రివ్యూ చేసే ముందు సో అసలు ఎందుకు ఈ కాలేజీలో ఇంత కట్ ఆఫ్ అంటే ఎందుకు ఇంత టాప్ అనుకున్నట్లయితే, ఒకసారి మనం ఏదైతే తమిళనాడు స్టూడెంట్స్ కండక్ట్ చేసేటువంటి వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క కట్ ఆఫ్ మీరు తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో సో వన్ నైంటీ ఫైవ్కి అనమాట కట్ ఆఫ్. ఇది చూడండి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో వన్ నైంటీ ప్లస్ అనమాట. సివిల్ ఇంజనీరింగ్ కూడా వన్ ఎయిటీ ప్లస్. అంటే ఇన్ని మార్క్స్ వస్తేనే సో వీడికి ఇక్కడ సీట్ అనేది వస్తుంది అనమాట. అంటే అర్థం చేసుకోవచ్చు అంటే ఎంత టాప్ కాలేజ్ ఇది తమిళనాడులో. సో ఈ తమిళనాడులో కాకుండా అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా ఎందుకు చూస్తారంటే ఇది చూసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మనకి మేనేజ్మెంట్ కోటా అనేది ఉందన్నమాట. సో ఆ మేనేజ్మెంట్ కోటా వివరాలు కూడా మనం డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లయితే ఈ కాలేజీ గురించి మనం అకాడమిక్స్ మీద తీసుకున్నాము, infrastructure, placements, campus life, challenges అనమాట. ఇక్కడ ఎవ్రీథింగ్ అంటే ప్రతి ఏరియాలో కూడా స్టూడెంట్స్ అనేది సాటిస్ఫైర్ అనమాట. క్యాంపస్ లైఫ్ కావచ్చు, ఎందుకంటే ఇక్కడ క్యాంపస్ లైఫ్లో కల్చరల్ యాక్టివిటీస్, టెక్నికల్ ఫెస్ట్లు, క్లబ్స్ ఇవన్నీ ఉన్నాయి. ప్లేస్మెంట్ కూడా బాగానే ఉంది, పర్లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది. స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఎంకరేజ్ చేస్తారు. అకాడమిక్స్ అయితే మీకు ఇక చెప్పనవసరం లేదనమాట. ఈ ఫైవ్ ఏరియాస్లో కూడా స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ అనేది చాలా బాగుంది ఈ కాలేజ్ గురించి. కాబట్టి ఇది వన్ ఆఫ్ the ఇండియాలో టాప్ కాలేజ్కి మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ మీకు తమిళనాడులో జరిగేటువంటి టీఎన్ఈఏ కౌన్సిలింగ్ ద్వారా ఇక్కడ అడ్మిషన్స్ అనేది ఇస్తారు. ఇక్కడ జేఈ మెయిన్ స్కోర్ అనేది ఉన్నది, కానీ అంటే జేఈ మెయిన్ స్కోరు అదేవిధంగా ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా మేనేజ్మెంట్ కోటాలో కూడా మీకు సీట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. సో ఈ రెండింటి ద్వారా అనమాట. ఎందుకంటే ఇది తమిళనాడుకు చెందినటువంటి కాలేజ్ కాబట్టి ఎలా అయితే మనకి ఆంధ్ర తెలంగాణలో మన కాలేజ్ అయితే ఉంటాయో అటువంటి కాలేజ్ కాబట్టి మెయిన్గా అక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఇది త్రూ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనకి ఇక్కడ అడ్మిషన్ అనేది ఇస్తారు. బట్ అదర్ స్టేట్ స్టూడెంట్స్కి అయితే బోర్డ్ మార్క్స్ ద్వారా మేనేజ్మెంట్ కేటగిరీ కింద సీట్ ఇస్తారు అనమాట. నార్మల్గా ఈ కాలేజ్ ట్యూషన్ ఫీజు వచ్చేసి మనకి టూ టు త్రీ ల్యాక్స్ ఉంటుంది. సో బ్రాంచ్ని బట్టి వేరియేషన్ అవుతూ ఉంటుంది. టోటల్గా మీకు హాస్టల్ అదేవిధంగా మీకు కోర్స్ ఫీజు ఇవన్నీ తెలుసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పన్నెండు లక్షల్లో ఫోర్ ఇయర్స్లో మీకు చదువు అయిపోద్ది అనమాట. సో హాస్టల్ ఫీజు వచ్చేసి మీరు తీసుకునేటువంటి రూమును బట్టి మీకు ఈ సంవత్సరానికి యాభై వేల నుంచి లక్ష రూపాయలు అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. మరి అదర్ స్టేట్ స్టూడెంట్స్కి ఇస్తారా సార్ ఇక్కడ అంటే అది కూడా మీకు లాస్ట్లో నేను చెప్తాను ఎవరికి సూటబుల్ అవుతుంది అనేది. దానికంటే ముందు మనం ప్లేస్మెంట్ గురించి డిస్కస్ చేసినట్లయితే సో వరల్డ్లో ఉన్నటువంటి టాప్ కంపెనీస్ వచ్చేసి ఇక్కడ ప్లేస్మెంట్స్ ఇస్తున్నాయి. Highest package twenty to thirty lakhs per annum ఉంది. బట్ యావరేజ్ ప్యాకేజే కాలేజ్కి ఎంత పెద్ద నేమ్ ఉందో కొంచెం యావరేజ్ ప్యాకేజ్ అనేది కొంచెం six to eight lakhs per యానమే ఉంది. నాకు ఎందుకన్నా కొంచెం తక్కువ అనిపించింది. కానీ ఇక్కడ ఇంటర్న్షిప్స్ అదేవిధంగా ప్లేస్మెంట్ పర్సంటేజ్ అంటే ప్లేస్మెంట్ రేట్ అనేది మాత్రం చాలా బాగుందన్నమాట. నైంటీ పర్సెంటేజ్ మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పటి నుంచో నైంటీ పర్సెంట్ మెయింటైన్ చేయడం అనేది అంత ఆషామాషి కాదు. అది కొంచెం యావరేజ్ ప్యాకేజ్ అనేది అది మన చేతిలో ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ అంటే అది అందరికీ రాదు, ఏదో కొంతమందికి వస్తారన్నమాట. కాబట్టి అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ ల్యాక్స్ కూడా వెళ్ళిపోయింది అనమాట ఒక్కొక్క సంవత్సరంలో. సో ఇది ఇంటర్నేషనల్ ఆఫర్ అయితే. డొమెస్టిక్ ఆఫర్ అయితే twenty to thirty lakhs per annum ఉంటుంది హైయెస్ట్. అండ్ యావరేజ్ అయితే మీకు six to eight lakh in between variation అవుతా ఉందన్నమాట. సో ఇంటర్న్షిప్స్ అనేది కూడా ఎవ్రీ ఇయర్ బాగానే వస్తున్నాయి అనమాట. సో ఇది స్టూడెంట్స్ ఓవరాల్గా పిఎస్జి కాలేజ్ అనేది. సో ఇక్కడ మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని కొంత కన్సల్టెన్సీస్ అనేది ఈ కాలేజీ ద్వారా మీకు మేనేజ్మెంట్ సీట్ అనేది ఇప్పిస్తామనేది చెప్పడం అనేది జరుగుతూ ఉంది. మీరు స్వతహాగా వెళ్ళినప్పటికి కూడా అది కూడా ఎవరు వెళ్ళాలంటే ఇంటర్మీడియట్లో నైంటీ పర్సెంట్ అబవ్ ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే ఇక్కడ వెళ్ళి సీట్ ఆఫర్ చేస్తారన్నమాట. బట్ డొనేషన్ అనేది దాదాపు twenty to twenty five lakhs ఉంటుందనేది ఇది అఫీషియల్గా కానప్పటికీ అన్అఫీషియల్గా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. మరి అంత ఫీజు మీరు పే చేయగలిగి అంత టాప్ స్టూడెంట్ అయితేనే ఈ కాలేజ్ ఎంచుకోండి. కాలేజ్ అయితే మంచిదే, బట్ అంత అమౌంట్ మీరు పే చేయగలిగే స్థితిలో ఉండాలి, ఓకేనా. అంత అమౌంట్ పే చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి చదువుకోలేకపోతే ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది కాబట్టి సో నైంటీ పర్సెంట్ అబోవ్ ఇంటర్మీడియట్లో మార్క్స్ వచ్చి ఈ ఫీజు అయితే ఉందో, ఈ డొనేషన్ అనేటువంటి ఫీజు అయితే ఉందో అది కట్టుకునేటువంటి స్తోమత మీకు ఉన్నట్లయితే, సో ఇదంతా అన్అఫీషియల్ అనమాట. అఫీషియల్గా అయితే ఎక్కడ ఇవన్నీ ఉండవు. సో ఈ కాలేజ్ మీరు ఎంచుకోవచ్చు అనమాట. So one of the best engineering college in India. But ఇక్కడ ఇంత డబ్బు కట్టి చదువుతున్నప్పుడు మాత్రం ప్లేస్మెంట్ మీద మీరైతే, ఎందుకంటే ఇక్కడ త్రూ ఏ తమిళనాడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఉందో టాప్ స్టూడెంట్స్ వస్తారనమాట. హైయెస్ట్ ప్యాకేజ్ వాళ్ళు కొట్టుకుపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు వాళ్ళతో పోటీ పడి మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే, అలా చేసుకుంటా అనుకుంటేనే మీరు ఇంత అమౌంట్ పెట్టి ఇటువంటి కాలేజీలో జాయిన్ అవ్వండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కావచ్చు, అదర్ యాక్టివిటీస్లో కావచ్చు, కాలేజీకి అయితే మనం వంక పెట్టాల్సిన అవసరం అనమాట. The best college ఎప్పటి నుంచో మేము చదువుకున్న రోజులు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తుంది కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఒకసారి కాలేజీ విజిట్ చేయండి. ఏ కాలేజీలో జాయిన్ అవుదాం అనుకున్నా కానీ మీరు అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ ఫీడ్బ్యాక్, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, గత టూ త్రీ ఇయర్స్గా చెప్తున్నాను అనమాట. Ultimate feedback is the student feedback and parent feedback అనమాట. కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళకి ఫ్రీడమ్ ఎక్కువ ఉన్నా కానీ మంచి కాలేజ్ చెప్తారు, కానీ అట్లా కాకుండా పేరెంట్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి అండ్ స్టూడెంట్ ఫీడ్బ్యాక్ కూడా ఏదో ఒకటి మాత్రం కన్సిడర్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass D J.